వేటి ద్వారా స్వాతంత్రాన్ని మనం పొందుకున్నాం? వేటి ద్వారా? చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 31, 32 వచనాలు చదవండి.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యము నిలిచిన వారైతే
కాబట్టి యేసు, బాగా వినండి, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే,
నిజముగా నాకు శిష్యులై ఉండి
మీరు నిజముగా నాకు శిష్యులై ఉండి,
సత్యమును గ్రహించెదరు.
ఆ వాక్యమందు నిలిచిన వారైతే, మరలా చెప్తున్నా, వాక్యమందు నిలిచిన వారైతే సత్యాన్ని గ్రహిస్తారు. సత్యం ఎప్పుడు గ్రహిస్తారట చెప్పండి? వాక్యమందు నిలిచిన వారే. వాక్యమందు నిలబడడం అంటే, వాక్యమందు నిలబడడం అంటే అది వాక్య ప్రకారం ఆలోచించడం, నడచడం. మీకు అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? గమనించాలని మనం చేస్తూ ఉన్నా. కాబట్టి వాక్యమందు నిలిచిన వారైతే మీరు సత్యాన్ని గ్రహిస్తారు. ఆ సత్యము మిమ్మల్ని ఏం చేస్తుందట?
మిమ్మల్ని స్వతంత్రులుగా.
స్వతంత్రులుగా చేస్తుంది. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఇప్పుడు మీకు అర్థమైందా మనల్ని స్వాతంత్రులుగా చేసేది ఏంటి? సత్యము. సత్యము మనల్ని, చెప్పండి. అయితే సత్యం ఎప్పుడు తెలుసుకుంటామంట చెప్పండి? వాక్యమందు నిలిచిన వారమైతే. ఆచారాలు ఎందుకు కాదు అమ్మా, ఆచారాల యందు నిలిచిన వారమైతే కాదు, వాక్యమందు నిలిచిన వారమైతే సత్యాన్ని గ్రహిస్తాము. సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది. దేవునికే మహిమ కలుగునుగాక. బోలో యేసు మా రాజుకు. అంటే సత్యం అనగా వాక్యమే అని చెప్పొచ్చు, లేక సత్యం అనగా యేసు ప్రభువారే అని చెప్పొచ్చు. అవునా కదా? ఏమన్నారు? నేనే మార్గము అంటే సత్యమై ఉన్న యేసు వారే మనల్ని చెప్పండి స్వతంత్రులుగా చేయువారు. రైట్. ఇక రెండోది ఏంటంటే 8:36, యోహాను సువార్త 8:36లో కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల.
కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన మీరు నిజంగా స్వతంత్రులైందురు.
రెండోది ఏంటంటే కుమారుని ద్వారా స్వాతంత్రము. అంటే మొదటి దాంట్లో అదే వస్తుంది, రెండోది కూడా కుమారుని ద్వారా, అంటే యేసుక్రీస్తు ద్వారానే మనము స్వతంత్రులుగా చేయబడుతూ ఉన్నాం. ఇక మూడోది ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా. ఏంటి చెప్పండి? పరిశుద్ధాత్మ ద్వారా. కొరింథీ 2వ పత్రిక 3వ అధ్యాయం 17వ వచనాన్ని చదవండి. కొరింథీ, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో, ఏముంటదట?
ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండును అక్కడ స్వాతంత్ర్యము ఉండును.
ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో ఆత్మ మనకు స్వాతంత్రం ఇస్తుంది. అందుకే పౌలు గారు ఏమన్నారంటే, చాలా విషయాలు చెప్పారు ఆయన, అన్ని చదవాలంటే కుదరదు కానీ కొన్ని 21వ వచనం చూడండి. పాపమే కానీ ఇక నేను కాదు, కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను, కానీ వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు, ఏంటంట, వేరొక నియమము నా అవయవములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. ఈయనకేమో వేరే అంటే వేరే చేయాలా, బాగుండాలా అని ఉందంట, కానీ ఈయన శరీరములో ఉన్న అవయవాల్లో వేరొక నియమం ఉందంట. మీకు అర్థమవుతుందా? వేరొక నియమము నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అదేం చేస్తుందట? నా మనస్సు నందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. పౌలు గారు ఏమంటున్నారంటే, ఇదిగో నేను మంచిగా జీవించాలనుంది, పాపము చేయకూడదనుంది, కానీ నా శరీరములో నా అవయవాల్లో ఉన్న ఒక నియమం ఉంది. ఆ నియమము నన్ను ఏం చేస్తుందంటే నన్ను లోపరుచుకొనుచున్నది, నన్ను చెరపట్టి లోపరుచుకున్నది. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అని ప్రశ్న వేసుకుంటున్నాడు, అని మొరపెడుతున్నాడు. ఇటువంటి దుస్థితిలో ఉన్నాడు. అయితే ఆయన్ని విడిపించింది ఏంటో తెలుసా? 8వ అధ్యాయం మొదటి వచనం చదవండి. 8 రెండవ వచనం, క్రీస్తు యేసునందు జీవము ఇచ్చు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము, ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. గట్టిగా కొట్టండి చెప్పండి. ఇప్పుడు అక్కడేమన్నాడు? నన్ను ఇట్టి దౌర్భాగ్యమైన స్థితి నుండి నన్ను ఎవరు విడిపించేది? మీకు అర్థమైందో లేదో ఇది, కానీ మీరు బాగా గమనించండి. నేను మంచిగా ఉండాలనుకుంటున్నా, భక్తిగా జీవించాలనుకుంటున్నా, పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నా, పాపానికి దూరంగా ఉండాలనుకుంటున్నా, కానీ నేను అలా ఉండలేకపోతున్నా. ఎందుకంటే నా శరీరములో పాప నియమం ఉంది. ఆ పాప నియమం ఏం చేస్తుందంటే నన్ను చెరపట్టుకొని లోపరుచుకుంటుంది. కాబట్టి ఇటువంటి భయంకరమైన స్థితిలో నేను ఇలాగే చనిపోతే నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవరు విడిపిస్తారు అని అనుకుంటున్న టైంలో ఆత్మ నియమం అంటే ఏం చేసిందంట? ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇప్పుడు పౌలు గారు స్వాతంత్ర్యాన్ని పొందాడా?
ఎలా పొందాడు? ఆత్మను బట్టి. మీకు అర్థమవుతుందా? ఆత్మ, పరిశుద్ధాత్మ. అందుకే దేవుని ఆత్మ చాలా ప్రాముఖ్యమైంది ఈ ప్రపంచంలో. అన్నిటికంటే ఆత్మను పొందుట చాలా ఉన్నతమైంది. అందుకే అడగాలమ్మా, అయ్యా దేవుని ఆత్మ కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేవుని ఆత్మ కొరకు అడగాలి. దేవుని ఆత్మను మనము ఆత్మ కొరకు దేవుని కన్నీటి ప్రార్థన చేయాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆత్మ లేనంత వరకు కూడా ఇదిగో పౌలు గారి పరిస్థితి ఏమనుకుంటుంది, ఎప్పుడైతే ఆత్మ నీ మీదకి వస్తుందో, దేవుని ఆత్మ పావురమలే నీ మీదకి వస్తుందో, దేవుని అగ్ని ఎప్పుడైతే నీ మీదకి వస్తుందో నువ్వేమంటావంటే, ఏ పాపమా వెళ్ళిపో అని చెప్పగలుగుతావు. కన్నీళ్ళతో కఠిన మనసు కరిగించు, కన్నీళ్ళతో
కఠిన మనసు కరిగించుకుందాము.
అన్ని పాపములను విడచి.
ఆత్మను పొందుదాము.
అందరూ పాడండి, కళ్ళు మూసుకోండి, దేవుని వైపు చూడండి.
అన్ని పాపములను విడచి
ఆత్మను పొందుదాము, ఆత్మను పొందుదాము, ఆత్మను పొందుదాము. దేవారాజా పుత్రులమై తేజరిల్, దేవారాజా పుత్రు దేవాపుత్ర స్వాతంత్రముతో దేవుని చేరుదాము. దేవా స్వాతంత్రముతో దేవా మీకు స్తుతి. దేవుని చేరుదాము, దేవుని దేవారాజా పుత్రులమై దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు తెరవండి. ఇక చివరిలోనికి వచ్చేస్తాం. పరిశుద్ధాత్మ ద్వారా ఇదిగో స్వాతంత్రము. ఇక నాలుగోదిగా, ఇక నాలుగు విషయాలు. రెండవ దాంట్లో నాలుగు విషయాలు. ఒకటి సత్యము ద్వారా స్వాతంత్రము, కుమారుని ద్వారా స్వాతంత్రము, పరిశుద్ధాత్మ ద్వారా. ఇక నాలుగోది ఏంటంటే ప్రార్థన ద్వారా. 50వ కీర్తన 15వ చరణాన్ని చదవండి.
కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము,
ఆపత్కాలములో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము.
నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను.
ఏం చేస్తారంట? మొరపెడితే చెప్పండి విడిపిస్తారు. కాబట్టి ప్రార్థన ద్వారా మనకేం కలుగుతుంది? స్వాతంత్రము. ఏ బానిసత్వములో ఉన్నా దేని ద్వారానైనా దేవుడి విడుదల గమనించాలని దేవుని సేవకునిగా మనవి చేస్తూ ఉన్నా. అందుకే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఇందులో నాలుగు విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని విషయాలు చెప్పండి? రెండవ దాంట్లో నాలుగు విషయాలు. ఇక చివరిగా ఏంటంటే స్వాతంత్రము పొందుకున్న మనము ఏం చేయాలి? స్వాతంత్రం పొందుకున్న మనము ఏం చేయాలి? స్వాతంత్రం అనేది ఎంతో విలువైంది, ఎంతో విలువైంది. ముందుగా దాని విలువ మనం గ్రహించాలి. ఈవేళ గ్రహించడం లేదు చాలామంది. అంటే దేవుడు వేటి వేటి ద్వారా మనల్ని విడిపించారో ఆ స్వాతంత్రం ఏంటో ఈవేళ గమనించట్లేదు చాలామంది, గ్రహించడం లేదు, ఆ విలువను గ్రహించడం లేదు. మనం స్వతంత్రులుగా ఉండడానికే పిలువబడ్డామని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. అందుకే స్వాతంత్రాన్ని పొందినటువంటి మనము తిరిగి శరీర క్రియలలో అంటే ఆ విషయాల్లో పడిపోక స్వాతంత్రమందు స్థిరముగా నిలిచి ఉండి మరలా దుష్టత్వమును కాడి క్రింద చిక్కుకొనవద్దు అని బైబిల్ సెలవిస్తుంది. పౌలు గారు అన్నారు, పేతురు గారు అన్నారు. గలతీ పత్రిక ఇందాక మనం చదువుకున్నాం కదా, 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చదవండి.
ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి
స్వాతంత్రము అనుగ్రహించి
క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నారు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
ఏం చేయాలంట? మనము స్థిరముగా నిలిచి, ఏ దాంట్లో స్థిరముగా? స్వాతంత్రములో స్థిరముగా నిలిచి
మరల దాస్యమున కాడి కింద చిక్కుకొనకు.
వేటి నుండి దేవుడు మనల్ని విడిపించారో, ఏ బానిసత్వము నుండి, ఏ దాస్యము నుండి దేవుడు మనల్ని విడిపించారో మరలా దాని కిందికి వెళ్ళిపోవద్దు అని అంటున్నారు. 13వ వచనాన్ని కూడా చదువు నాయన, 5:13. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును చూడండి ఏమంటున్నారు, శారీర క్రియలకు హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకడు దాసులై ఉండుడి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు స్వాతంత్రం ఇచ్చారు, అయితే మరలా నువ్వు అందులో స్థిరముగా ఉండి దాస్యమనబడే కాడి క్రింద చిక్కుకోవద్దు, శారీర సంబంధమైన క్రియల క్రింద నువ్వు చిక్కుకోవద్దు అని బైబిల్ సెలవిస్తుంది. అయితే మనం ఎలా ఉండాలంట? ఒకసారి పేతురు రాసిన పత్రిక 2:16 కూడా చదివేయండి. స్వతంత్రులై ఉండి దుష్టత్వమును కప్పి పెట్టుటకు, మనం ఇలా ఉండకూడదు. స్వతంత్రులై ఉండి దుష్టత్వాన్ని కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రాన్ని వినియోగపరచకూడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే స్వాతంత్రాన్ని పొందిన మనము ఈ వచనాలన్నీ గమనించండి. అయితే ఏం చేయాలంటే యేసుక్రీస్తుకు దాసులుగా మనం జీవించాలి. ఎలా జీవించాలి చెప్పాలి? ఎవరికి దాసులుగా? దేవునికి దాసులుగా. ఒకప్పుడు ఏమి కాని వారికి దాసులైన వారు నిజ దేవునికి అనగా ప్రభువైన యేసుక్రీస్తుకు దాసులుగా మనం జీవించాలి. దాసుడు అంటే యజమాని చెప్పే మాట వినేవాడే. మనం ఎవరు చెప్పే మాట వినాలి? మనం దేవునికి దాసులుగా జీవించాలి. అంటే దేవుడు చెప్పిన మాట మనం వినాలి. రోమపత్రిక 6:22 చదవండి. రోమపత్రిక 6:22.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి
పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
కాబట్టి ప్రియమైన వార్లారా, దేవునికి దాసులుగా మనము జీవించినప్పుడు పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. కాబట్టి స్వాతంత్రాన్ని పొందినటువంటి మనము ప్రభువునకు దాసులుగా ఉండాలి. అంటే ఆయన చెప్పిన మాట ఏదైతే చెప్తారో అదే చేయాలి, అది చేయాలి, అంతే. ఇంకా గమనించాలని మనం చేస్తాం. అంతేకాదు, నీతికి దాసులుగా మనం ఉండాలి. దేనికి? నీతికి దాసులుగా. నీతికి. ఒకప్పుడు పాపానికి దాసులుగా ఉన్నాం మనం, అవునా? మన అవయవాలన్నీ దుర్నీతి సాధనాలుగా పాపానికి అప్పగించాం, పాపానికి అప్పగించాం. చెడు మాట్లాడడానికి ఈ నోటి నువ్వు అప్పగించేసావు, చెడ్డ పనులు చేయడానికి చేతులకు అప్పగించావు, చెడు మార్గంలో వెళ్ళడానికి నీ కాళ్ళను అప్పగించావు, చెడు చూడడానికి నీ కన్నులు అప్పగించావు.
పాపము చేయడానికి నీ శరీరాన్ని పాపానికి ఇచ్చివేశావు. అయితే ఇప్పుడు అలా కాదు, స్వాతంత్రాన్ని పొందిన నీవు నీతికి దాసులుగా నీ అవయవాల్ని. అందుకే రోమాపత్రిక 6వ అధ్యాయం 13వ వచనంలో మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపానికి అప్పగించొద్దు ఇప్పుడు.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి.
అందుకే తనువు నాది ఇదిగో గైకొనివి ఓ ప్రభువా, నీ పనికై ప్రతిష్ఠింపుమే. ఇదిగో నాయనా, నా చేతులు ఇదిగో, నా కాళ్ళు ఇదిగో, నా కళ్ళు ఇదిగో, నా తలంపులు ఇదిగో, నా మనసు ఇదిగో, నా హృదయం ఇదిగో అని ఇదిగో అని చెప్పి నువ్వు పాపానికి ఇస్తే కాదు సుమా, నువ్వు దేవునికి ఇస్తున్నావంటే పరిశుద్ధంగా జీవించడానికి. అందుకే ఇక్కడ ఏమన్నారంటే పాపమునకు అప్పగించొద్దు, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములను నీతి సాధనములుగా.
మృతులలో నుండి సజీవులు అనుకుని మిమ్మల్ని మీరే దేవునికి మీ అవయవములను దేవునికి అప్పగించు.
కాబట్టి నీతికి దాసులుగా మనం జీవించాలి. నీతికి దాసులుగా అంటే మన అవయవాలను దేవునికి అప్పగించాలి. ఇంకా నువ్వు ఏదో ఒక బలహీనత కలిగి ఉన్నావంటే కాదు ఇంకా. దయచేసి అందుకే మన అవయవాలన్నిటినీ కాపాడుకోవాలి, దేవునికి అప్పగించి జాగ్రత్త పడాలి. దుర్నీతి సాధనాలుగా ఉండకూడదు నీ అవయవాలు, నీతి సాధనాలుగా, నీతి సాధనాలుగా, నీతి సాధనాలుగా. చెడ్డ మాటలు వస్తున్నాయంటే ఒక నోట్లో నుంచి నీతి సాధనాలుగా వాడబడుతుందా ఆమె నోరు? సరే ఆలోచించండి. కాబట్టి జాగ్రత్త. స్వాతంత్రాన్ని పొందిన మనము నీతికి దాసులుగా ఉండాలి, దుర్నీతికి కాదు. ఇక చివరిగా బైబిల్ ఏం చెప్తుందంటే ఒకనికొకడు దాసులుగా జీవించుడి. ఒకనికొకడు. ఒకప్పుడు స్వనీతికి మూఢనమ్మకాలకు లోనైనా ఇప్పుడు దేవుని నీతిలో నడుచుచున్న వారిగా ప్రేమ కలిగి, బైబిల్ అదే చెప్తుంది కదా, ప్రేమ కలిగిన వారై గలతీ పత్రికలో ఒకనికొకడు దాసులు. కానీ చాలామంది ఎలా ఉంటారంటే, నువ్వు చెప్పింది నేను అలా, నేను చెప్తే అదొద్దు, నువ్వు చెప్పింది వాళ్ళు చెయ్యి, వాళ్ళు చెప్పింది, ఒకరినొకరు ఒకరికొకరు, ఆ అన్న చెప్పన్నా, ఆ అక్క చెప్పక్క, అలా ఉండాలి మనం. నువ్వు చెప్తే నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావు, నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావు, నువ్వు చెప్పింది నేను చేయాలా, నేను చెప్పినట్టు ఇది వద్దు. కాబట్టి ఒకనికొకడు దాసులుగా ఉండుడి. అమ్మా, ప్రభు యొక్క రాకడ సమీపముగా ఉంది.
7 విషయాలు విన్నాం, స్వాతంత్రాన్ని పొందాం. అయితే దాంట్లో 4 విషయాలు మనం విని ఉన్నాం. అంటే ఏమి, వేటి ద్వారా మనకు స్వాతంత్రం అని విన్నాం. సత్యము ద్వారా, కుమారుని ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, అంతేకాదు ప్రార్థన ద్వారా. అయితే స్వాతంత్రాన్ని పొందిన మనము ఎలా ఉండాలి? దేవునికి దాసులుగా ఉండాలి, నీతికి దాసులుగా ఉండాలి. ఒకరికొకడు చెప్పండి దాసుడుగా. అందుకే యేసు ప్రభువారు ఏమన్నారు? పరిచారము చేయడానికే నేను వచ్చాను, కానీ పరిచర్య చేయించుకొనడానికి. మరి మనం ఆయన పిల్లలమైన మనము చేయించుకోవాలా, చేయాలా? చెప్పాలి. చేసేవారిగా మనం ఉండాలి. ప్రభు రాకడ సమీపముగా ఉంది. ఒకవేళ ఆగస్టు 15 దేశానికి స్వాతంత్రం వచ్చిందని పండుగ చేసుకుంటున్నాం, మంచిదే. అయితే ఇదిగో దేవుడు నీకు ఏ విషయాల్లో స్వాతంత్రం ఇచ్చారో నువ్వు మర్చిపోయావేమో. ఇంకా పాపం అనబడే ఇంకా రకరకాల దాసత్వంలో నువ్వు ఉండిపోయావేమో. జాగ్రత్త, వాటి నుంచి బయటికి రా. బయటికి వచ్చి స్థిరపడి ఆయన రాజ్యానికి, యేసు వారి రెండవ రాకడకు సిద్ధపడాలి. అట్టి ధన్యత పరిశుద్ధాత్మ తండ్రి మనందరికీ అనుగ్రహించి స్వతంత్రులుగా చేసి, దాసులుగా, దేవునికి దాసులుగా, నీతికి దాసులుగా, ఒకరికొకరు దాసులుగా ఉండేటట్లు చేసి మేఘమెక్కించునుగాక. లేచి నిలబడండి, కళ్ళు మూసుకోండి. మహాఘనమైన దేవా, మీకు స్తోత్రాలు. ఈ వాక్యం అందరిలో భద్రము చేయము, ముద్ర వేయము, వ్యర్థము కాకుండా కాపాడము, నూరంతలుగా ఫలింపచేయము. మీరే ఘనపరచబడమని, కీర్తించబడమని మీ కార్యమెత్తి చూపి అందరినీ మీ రాజ్యానికి సిద్ధము చేయము. త్వరగా వచ్చుచున్న యేసుక్రీస్తు వారి నామములో వేడుకొనుచున్నాం పరమ తండ్రి. అందరికీ మరణాత.